శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం భగవంతుడిని ఏదైనా సరే ఒక కోరిక కోరేటట్లయితే ఆ కోరిన కోరికని, అంటే ఈ కోరిక కోరుకున్నాను అనేటువంటి విషయాన్ని బంధుమిత్రులకో, చుట్టుపక్కల వాళ్లకో, అలాగే మన చుట్టూ ఉన్న వాళ్లకో చెప్పటం వలన ఆ కోరిక నెరవేరుతుందా నెరవేరదా అనేటువంటి విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం సర్వసాధారణంగా భగవంతుని ఎప్పుడు కోరిక కోరతామంటే మానవ సాధారణమైనటువంటి మానవ ప్రయత్నాలతో పని అవుతుందో లేదో అనే అనుమానం వచ్చినప్పుడు, అలాగే ఈ పని భగవంతుడు తప్ప మరొకళ్ళు చేయలేరు అనేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒక దృఢమైన సంకల్పంతో మనసులో సంకల్పించుకుని భగవంతుడిని మనం ఆ కోరిక కోరటం అనేటువంటిది జరుగుతుంది. ఈ కోరిక కోరటం అనేటువంటిది దేవాలయానికి వెళ్ళి కోరచ్చు, ఇంట్లో ముడుపు కట్టి కోరచ్చు, ఎలాగైనా జరగచ్చు. ఇలా జరిగినప్పుడు ఈ అంశాన్ని మన స్నేహితులకి, బంధువులకి, చుట్టుపక్కల వాళ్ళకి, ఇరుగు పొరుగులకి కనుక చెప్పేటట్లయితే ఆ కోరిక నెరవేరేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అంటే దాదాపుగా నెరవేరదని చెప్పవచ్చు. దీనికి కారణం ఏంటంటే మనం ఒక దృఢమైన సంకల్పంతో ఒక కోరిక మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అంటే మన సంకల్ప బలం అక్కడ పాజిటివ్గా ఉంది, భగవత్ శక్తి పాజిటివ్ శక్తి కనుక ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఉంటాయి. కానీ ఎప్పుడైతే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, బంధువులకి, స్నేహితులకి, తెలిసిన వాళ్ళందరికీ ఈ విషయాన్ని కనుక నువ్వు షేర్ చేయటం, చెప్పటం అనేటువంటిది జరుగుతుందో అప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నీతో నవ్వుతూ మాట్లాడేటువంటి వాళ్ళు, మనతో నవ్వుతూ పలకరించేటువంటి వాళ్ళు, నిత్యం మనతో ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళ మనసులో ఏముందో మనకు తెలిసే అవకాశం లేదు. వాళ్ళు మన సంకల్పానికి వ్యతిరేకంగా ఆలోచించవచ్చు. ఒక ఉదాహరణకి చెప్పాలంటే, నా కూతురికి మంచి సంబంధం కావాలి అని, అంటే మంచి పెళ్లి సంబంధం రావాలి, అద్భుతమైనటువంటి సంబంధం రావాలని మనం సంకల్పించుకుని దేవుణ్ణి ఒక కోరిక కోరాము. అదే మన స్నేహితుడికో, మన ఇంటికి వచ్చేవాడికో, ఇరుగు పొరుగులకో, బంధువులకో చెప్పాము. చెప్పినప్పుడు అతను, అమ్మో వీళ్ళకి ఇప్పటికే చాలా మంచి స్థితిలో ఉన్నారు, వీళ్ళు ఇటువంటి ఇంకా మంచి సంబంధం వచ్చేటట్లయితే ఇంకొంచెం డెవలప్ అవుతారు కాబట్టి వీళ్ళకి రాకుండా ఉండాలి అనేటువంటి మానసిక సంకల్పం, అంటే ఒక రకంగా అది వికల్పం, విరుద్ధమైనటువంటి కోరికని వాళ్ళు ఆ భగవంతుడిని కోరేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మీ సంకల్పానికి వ్యతిరేకంగా వాళ్ళు అనుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా అనుకున్నప్పుడు ఆ కోరిక నెరవేరే అవకాశం ఖచ్చితంగా తక్కువ ఉంటుంది. అయితే ఇక్కడ మన చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరు అలా అనుకుంటారు, ఎవరు మన స్నేహితులు, ఎవరు హితులు మనకి ఎలా తెలుస్తుంది? తెలిసే అవకాశం అయితే దాదాపుగా లేదు. ఇందుకు ఒక చిన్న కథ చెప్తాను. మనకి పూర్వకాలంలో రాముడు, భీముడు అనేటువంటి ఇద్దరు ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నారు. ఇంటి పక్కనే ఉంటారు. వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో వాళ్ళు చాలా చక్కగా అన్యోన్యంగా ఉంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ జీవన గమనాన్ని కొనసాగిస్తున్నారు.
రాముడు భీముడు ఇద్దరు కలిసి తపస్సు చేయటానికి అడవికి వెళ్ళారు. అడవికి వెళ్ళి శుభ్రంగా కూర్చుని చక్కగా తపస్సు చేసుకుంటున్నారు. ఈ చేసుకుంటున్నప్పుడు రాముడు ఒక చోట, భీముడు ఒక చోట కొద్దిగా దూరంలో వేరువేరుగా కూర్చుని తపస్సు చేసుకుంటుంటే భగవంతుడు మొట్టమొదట రాముడికి ప్రత్యక్షమయ్యాడు. భక్త, ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. కోరుకో అన్నప్పుడు, స్వామి భీముడు ఏం వరం కోరాడో అది కనుక్కుని నాకు వచ్చి చెప్పండి అన్నాడు. సరే అని చెప్పి ఆడి దగ్గరికి వెళ్ళి, భక్త నీకేం వరం కావాలో కోరుకో అంటే, ఇట్లా నీకేం వరం కావాలో చెప్తే నీకు ఆ వరం ఇస్తాను, ఆ దాన్ని బట్టి తీసుకెళ్ళి రాముడికి చెప్తే ఇంకో వరం ఇవ్వాల్సిన పరిస్థితి ఉందని చెప్పి భగవంతుడు చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. అప్పుడు ఏం జరిగిందంటే, మళ్ళా అయితే ఒక పని చేయండి స్వామి, వాడికి ఏది ఇస్తారో నాకు రెట్టింపు ఫలితం ఇవ్వండి అని చెప్పి భీముడు కోరతాడు. అప్పుడు ఏం చేస్తాడంటే ఈ కోరికని యాజ్ it ఈజ్గా తీసుకొచ్చి దేవుడు రాముడికి చెప్తాడు. భీముడు ఏమడిగాడంటే, నన్ను నీకు ఏ వరం ఇస్తే దానికి రెట్టింపు ఫలం వాడికి కావాలనేటువంటి కోరిక కోరాడు, వాడు నీ మీద ఈర్ష్యతో ఉన్నాడు, కాబట్టి నీకే వరం కావాలో కోరుకో అని చెప్పాడు. అప్పుడు రాముడు, స్వామి ఒక పని చేయండి, నాకు ఒక కన్ను పోయేలా కోరండి, నాకు ఒక కన్ను పోయేలాగా వరం ఇవ్వండి అని కోరాడు. తథాస్తు అన్నాడు దేవుడు. అప్పుడు రాముడికి ఒక కన్ను పోయింది, దీనికి రెట్టింపు ఫలితం భీముడికి రావాలి కనుక భీముడికి రెండు కళ్ళు పోయినాయి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే పైకి కనపడేదంతా నిజం కాదు. మనల్ని నవ్వుతూ ఆనందంగా పలకరించే వాళ్ళందరూ కూడా మంచి సంకల్పంతో మనతో ఉంటారనేటువంటి గ్యారంటీ లేదు. ఇటువంటి వికల్పాలతో మన చుట్టుపక్కల వాళ్ళు ఉండేటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది కనుక మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ భగవంతుడిని కోరేటువంటి కోరిక బయటికి చెప్పకుండా ఉంటే చాలా తొందరగా నెరవేరుతుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.